హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. Hi అండి, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసా. ఇవాల్టి వీడియో ఏమిటంటే పువ్వులు ఎలా చేయాలనేది వీడియోలో మనం తెలుసుకుందాం. నేను చేసిన మిస్టేక్స్ మీరు చేయకుండా చిన్న చిన్న టిప్స్ నేను చెప్తాను, మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, పర్ఫెక్ట్గా వచ్చింది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయాలి. చూసారు కదా ఎంత క్రిస్పీగా అనేవి ఉన్నాయో, మీకు కూడా తెలుస్తుంటుంది వీడియోలోని. ఇప్పుడు వీడియో ప్రాసెస్లోకి వెళ్దాం. ఒక బౌల్ పెట్టుకోండి. ఆ బౌల్లోకి ఒక చిన్న కప్పుతో మైదా పిండి, మీరు ఏదైతే కప్పు తీసుకున్నారో అదే కప్పుతో బియ్యం పిండి కూడా తీసుకోండి. ఈ రెండు వేసుకున్న తర్వాత మనం ఏదైతే కప్పులు కప్పు ఉందో అదే కప్తో హాఫ్ కప్ షుగర్ తీసుకోండి. ఫుల్గా కాకుండా హాఫ్ కప్ షుగర్. కొంచెం షుగర్ తింటామంటే మీరు ఫుల్ కప్ కూడా వేసేసుకోవచ్చు. ఇందులోకి చిటికెడంత ఉప్పు వేసి ముందు ఇవన్నిటిని బాగా కలపండి. షుగరు ఇవన్నీ కలవేసేటట్టుగా కలిపి ఇప్పుడు ఏం చేయాలంటే కొంచెం కొంచెం వాటర్ వేసుకొని దీన్ని మనం బాగా కలుపుకుందాం. ఎక్కువగా వేయకండి, లైట్గా కలుపుకోండి. చూసారు కదా ఎలాంటి థిక్ పేస్ట్లా ఉందో. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని కనీసం ఒక మూడు గంటలైనా మీరు పక్కన పెట్టుకుంటే చాలా క్రిస్పీగా అలానే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. అలానే మీకు డౌట్ కూడా రావచ్చు, బియ్యం పిండి ఎందుకు వేశారనేది. బియ్యం పిండి ఎందుకు వేశానంటే క్రిస్పీనెస్ కోసం, అలానే తొందరగా మెత్తగా అవ్వకుండా ఉంటాయి. మైదా పిండి ఏంటంటే తొందరగా మెత్తగా అయిపోతుంది. అలానే దీన్ని గోధుమ పిండితో ట్రై చేయొచ్చా అంటే గోధుమ పిండితో దీన్ని చేయరండి, దీనికి మాత్రం మైదా పిండిని మాత్రమే యూజ్ చేస్తారు. తినాలి అనుకునే వాళ్ళు మరి తప్పదు, మైదా పిండితోనే చేయాలి. మైదా పిండి హెల్దీ కాదు కాబట్టి నేను మొత్తం మైదా పిండితో కాకుండా కొంచెం బియ్యం పిండి మైదా పిండి వేసి చేసుకున్నాను. మీరు కూడా ట్రై చేయండి. వేసుకున్నారు కదా, మూడు గంటలు పక్కన పెట్టుకొని అలానే మధ్యలో కలుపుకుంటూ ఉండండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ దాన్ని మంచిగా నాననివ్వండి. నానిన తర్వాత మూత తీసుకొని ఎలా అంటే తిక్కుగా ఉంటుంది కాబట్టి ఇందులోకి మనం చాలా కొంచెం వాటర్ వేసుకొని దాన్ని బాగా కలుపుకోండి. కలుపుకొని అందులోకి యాలకుల పొడి వేసుకొని దీన్ని కూడా మా బాగా మిక్స్ చేసుకోండి. ఇది దోశ ప్యాటర్న్ లాగా మాత్రం ఉండకూడదు, అలానే బాగా తిక్కుగా కూడా ఉండకూడదు, మీడియంలో ఉండాలి. ఆ మీడియం అనేది ఏంటంటే మనం కేక్స్ అయ్యి చేసేటప్పుడు రిబ్బన్ టైపు పడాలి అంటారు కదా, అలా రావాలి. కాబట్టి మీరు ఖచ్చితంగా కొంచెం జాగ్రత్తగా కలపండి. కలిపిన తర్వాత దీన్ని ఒక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి మనం ఏదైతే పువ్వులు గుత్తి ఉంటుందో ఆ పువ్వుల గుత్తిని ఇందులో పెట్టుకోండి. మీ దగ్గర కొత్తది ఉన్న కొత్తది ఉంటే మాత్రం కొత్త దానికన్నా పాతదాంతో ట్రై చేయండి. అంటే పక్కింటి వాళ్ళదో ఎవరిదైనా అడిగి తెచ్చుకోండి. అలానే ఒకటి దాని ఒకటి కాకుండా ఒక రెండు మూడు ఉంటే ఇంకా ఈజీగా తొందరగా పని అయిపోతుంది మనకి. ఏంటంటే నేను ఒకటే చేయడం వల్ల నాకు కొంచెం టైం అనేది ఎక్కువ అయిపోయింది. దానికి తోడు ఇంకేంటంటే ఇది కొత్తది, కొత్తది వల్ల ఫస్ట్ స్టార్టింగ్ ఒక నాలుగైదు బాగా రాలేదు, తర్వాత అన్నీ బాగానే వచ్చినాయిలేండి. అది కూడా మీరు వీడియోలో చూస్తారు.
ఓకేనా? నేనైతే ఇదే సజెషన్ ఇస్తా. మీరు మీది అంటే మీ ఇంట్లో ఉన్నది పాతదైతే ఓకే, లేదు కొత్తది అనుకుంటే పక్క వాళ్ళని ఎవరినైనా ఎవరింట్లోనైనా అడిగి తెచ్చుకొని మీరు యూజ్ చేయండి. ఒకటి కాకుండా ఒక రెండు ఉంటే మనకి ఇంకా తొందరగా ఈజీగా ఇవనేవి అయిపోతాయి. ఓకేనా? ఇది ప్రాసెస్. వే ఆయిల్ చాలా వేడిగా ఉండాలి. అలానే ఆ వేడితో ఈ గుత్తు కూడా బాగా మరగాలి. ఆ మరుగుతున్న దాన్ని తీసి పిండిలో పెట్టాలి. పిండి బాగా ఫుల్గా ముంచకుండా నేను చూపిస్తాను ఇప్పుడు చూడండి. హాఫే ముంచాలి. హాఫ్ ముంచి దాన్ని బాగా దులపండి. అంటే పిండి ఉండిపోద్ది కదా, అదేంటంటే మీకు ముద్దగా వచ్చేసి క్రిస్పీగా రావు. ఒక్కసారి డిప్ చేసిన తర్వాత మళ్ళీ రెండోసారి డిప్ చేయకండి. ఎందుకంటే పిండి ఆయిల్, ఎందుకంటే ఇది ఆల్రెడీ వేడిగా ఉంటుంది కాబట్టి మళ్ళీ పిండిలోకి ఆ పిండి అనేది పడిపోతుంది, లేదా ఉండలు ఉండలుగా వచ్చేస్తుంది. ఇది కూడా ఈ మిస్టేక్ కూడా మీరు చేయకండి. నేను అలానే చేశాను. అందుకని కళాయి I mean ఈ పువ్వు అనేది చాలా చాలా వేడిగా ఉండాలి. ఎంత వేడిగా ఉంటే అంత పర్ఫెక్ట్గా మీకు పువ్వులు అనేవి వస్తాయి. చూడండి, ఇది రెండోసారి వేసేటప్పుడు ఇంకా చాలా ఈజీగా వచ్చేసాయి. చూసారా ఎంత ఈజీగా ఎడిపోయిందో. ఈ ఈ వేడి ఉండాలి. ఇంత వేడి ఉంటే మీరు చేత్తోనే తీయవసరం లేదు, ఆటోమేటిక్గా అదే మనం ఇలా ఇలా నూనెలో కదిపితే అదే ఊడిపోతుంది. కాబట్టి ముందు ఆయిల్ని బాగా హీట్ చేయండి. ఆయిల్ ఎంత హీట్గా ఉంటే అంత పర్ఫెక్ట్గా మనకు పువ్వులు వస్తాయి. అలానే మీరు తీసేటప్పుడు అనిపిస్తాయి ఏంటి ఇవి ఇలా ఉన్నాయి మెత్తగా వాలిపోతూ అని, కానీ బయటికి వేసిన తర్వాత అవి గట్టిపడి చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఓకేనా? ఈ చిన్న చిన్నవన్నీ మీరు చూసుకుంటే పర్ఫెక్ట్గా మీరు కూడా పువ్వులు చేసేయచ్చు. చాలా ఈజీ ప్రాసెస్ అండి. కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. ఈ పండక్కి మీ ఇంట్లో కూడా వండుకోండి. అంటే చాలామందికి ఇవి ఇష్టం ఉంటాయి, బాగుంటాయి, ఇవి తినాలనిపిస్తుంది అనుకునే వాళ్ళందరూ ట్రై చేయండి. కంపల్సరీ మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. నాకైతే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఓకేనా? ఈ వీడియో నచ్చిందా? నచ్చితే like, share, subscribe my channel. అలానే వీడియోకి ఒక్క కామెంట్ చేయండి. హ్యాపీ సంక్రాంతి మీ అందరికీ. ఇంకొక వీడియో కూడా మళ్ళీ తొందరలోనే వస్తుంది. రేపు జంతికలు వేస్తున్నాను, ఆ వీడియో కూడా నా ఛానల్లో అప్లోడ్ చేస్తాను. అది కూడా చూసి నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు ఈ వీడియో ఇంతే, సెలవు. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఇంతవరకు చూసినందుకు thank you so much. Bye bye, love you. Subscribe. Agastya subscribe చెప్పు. ఇది అండి మా అబ్బాయి కూడా చెప్పాడు సబ్స్క్రైబ్.
బాగున్నాయా? బాగున్నాయా? నీకు నచ్చాయా? చెప్పు, నచ్చాయా? లైక్ చెప్పు. ఇటు చూసి, ఇక్కడ చూసి, ఇగో ఇక్కడ చూసి like, share, subscribe please. అలా కాదు, ప్లీజ్ చెప్పు, ప్లీజ్. చేత్తో చూపించు, చూపించు, కెమెరా వైపు చూపించు, ప్లీజ్ చెప్పు. Thank you, bye bye.
Thank you. Bye bye.